అండి, welcome back to Amma Vantalu. ఈరోజు వీడియోలోనండి atla taddi vlogs పెట్టబోతున్నాను. ఆల్రెడీ నేను అట్ల తద్దికి వాయినాలు ఏమిస్తారన్నది వీడియో తీసి మీకు పెట్టానండి. అది కాకుండా అట్ల తద్ది పూజలోని మనం పెట్టబోయే ఆరిది కుడుముల్ని అలాగే బూరెల్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూపిస్తున్నానండి. అట్ల తద్ది అంటేనే ఇటు ఆంధ్ర సైడు పెళ్ళైన కొత్తలో ఆడపిల్లలకి పుట్టింటి వారు తీర్చే వాయినాలండి. ఇవి చాలా పెద్ద తంతండి. ఎందుకంటే ముత్తైదు ఐదుగురు ముత్తైదువులకు కానీ తొమ్మిది మందికి కానీ వాళ్ళకి ఎంతమంది ఆనవాళ్ళు ఉన్నారో అంతమంది పేరెంటాళ్ళని పిలిచి వాళ్ళకి బూరెలతోటి కానీ వాళ్ళ ఊరు సాంప్రదాయాన్ని బట్టి బూరెలతో కానీ ఆరితో కానీ లేదా బెల్ల కుడుములతో కానీ కుడుములతో కానీ ఇది తీరుస్తారండి. ఈ వాయినాలు అన్నవి కొంతమంది అట్లు పళ్ళు అట్లతో కూడా తీరుస్తారు. ఉండ్రాళ్ళ తద్దికి ఐదు, అట్ల తద్ది పదకొండు ఇలా వాయినాలు లెక్కేసుకుని తీరుస్తారండి. రెండు ఒకేసారి తీర్చేస్తారు వాయినాలు. ఒక్కొక్కళ్ళు అయితే ఉండ్రాళ్ళ తద్ది ఉండ్రాళ్ళ తద్ది, అట్ల తద్ది అట్ల తద్దికి తీరుస్తారు. ఇప్పుడు ఉండ్రాళ్ళ తద్దివి అంటే కుడుములు, కుడుములు కూడా కొంతమంది కుడుములతో తీరుస్తారండి వాయినాలు, కొంతమంది అట్టులతో తీరుస్తారు, కొంతమంది బూరెలతో తీరుస్తారు. ఇక్కడండి కుడుములతో తీరుస్తున్నారు. ఇవి కుడుములు అనేవి పెద్ద పెద్ద కుడుములు చెయ్యాలి. అలాగేనండి ఈ కుడుములు అనేవి తయారు చేసిన తర్వాత జ్యోతులను కూడా తయారు చేస్తారు. అలాగే బెల్లం తాలూకులు అండి, బెల్లం తాలూకులను కూడా ఎక్కువ మోతాదులోనే తయారు చేస్తారు. ఇదిగోండి ఐదు కేజీల బెల్లాన్ని చితక్కొట్టేసి పక్కన పెట్టుకున్నారు మెత్తగా దంచేసి. అలాగే పొయ్యి మీద చేస్తున్నారండి, కట్టెల పొయ్యి మీద. ఇప్పుడు ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు చిన్నగా ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయిపోద్ది కాబట్టి బయట ప్లేస్ ఉంటే అక్కడ కట్టెల పొయ్యితోటి స్టవ్ వెలిగించి చేస్తున్నారు. అలాగే ఇక్కడ కుడుములతో పాటు దేవుడి దగ్గర జ్యోతులు కూడా వెలిగిస్తారు. పేరెంటాళ్ళు ఒక్కొక్కళ్ళు వెలిగిస్తారు కాబట్టి ఎంతమంది పేరెంటాళ్ళు ముత్తైదువులు ఉపవాసం ఉంటారో వాళ్ళందరి చేత జ్యోతులు వెలిగిస్తారు కాబట్టి జ్యోతుల్లో ఆవు నెయ్యి పెట్టి జ్యోతి వెలిగించేలా జ్యోతులు అనేవి తయారు చేస్తారండి. అలాగే బెల్ల కుడుములు ఒక్కొక్క వాళ్ళ ఆనవాయిని బట్టి వాళ్ళు తీరుస్తారండి. అలాగే బెల్లం తాలూకులు ఎక్కువగా చేయాలంటే చేయడం కష్టమైపోద్ది కదండి. ఇక్కడ పేరెంట్ వాళ్ళందరూ ఉపవాసం ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కలిసి మాట్లాడుతూ ఈ ఈ బెల్లం తాలూకులు అన్నవి తయారు చేస్తున్నారండి. ఆడుతా పాడుతా వీటిని మళ్ళీ మనం తయారు చేయడానికి ఒక కవర్ వేసుకుని ఆ కవర్ పైన ఇలా ఈజీగా ప్రిపేర్ చేస్తున్నారు. బెల్లం తాలూకులు అన్నవి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ బెల్లం తాలూకులు అన్నవి కూర్చుని మాట్లాడుతూ కబుర్లు చెప్పుకుంటూ బెల్లం తాలూకుల్ని తయారు చేస్తున్నారండి. అట్ల తద్ది అంటే ఎక్కువగా ఆటపాటలతోటి ఉయ్యాళ్ళు ఊగడము, అట్లు వేసుకోవడము, అలాగే గోరింటాకులు పెట్టుకోవడం, ఇదంతా స చాలా సరదాతో కూడిందండి అట్ల తద్ది అంటే.
అంతే అట్ల తద్దికి ఇలా సరదాగా కూర్చుని నలుగురు మాట్లాడుకుంటా ఇలా వంటలన్నీ చేయడం అంటే చాలా సరదా అనిపించిందండి. మేమందరం కలిసి, మా ఇంట్లో వాళ్ళందరం కలిసి మేమందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటా హ్యాపీగా ఇవన్నీ తయారు చేస్తూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. టైమే తెలియలేదు. అలాగే ఉపవాసం ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచినీళ్ళు కానీ ఏమి దాహం వేయదు. సరదాగా ఇవన్నీ తయారు చేస్తున్నారు. సాయంత్రం ఈజీ సాయంత్రం అయిపోతుంది. ఈ పిండి వంటలన్నీ దేవుడి దగ్గర పెట్టండి. అట్లా కుడుములు, ఆరిది, అలాగే బూర్లు, ఇవన్నీ బూర్లు కూడా ఇంకోటి పూర్ణాలు తయారు చేస్తున్నారు. ఇవన్నీ దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత పూజ చేసి కథ విని పేరెంటాళ్ళకి వాయినాలు ఇస్తారు. సాయంత్రం అయిపోతుంది. ఇదిగోండి హారతి తయారు చేయడానికి అవుతేనండి, ఇదిగోండి పా పాకం అయితే వచ్చేస్తుంది. బెల్లం వేశారు కదా, పాకం వచ్చేస్తుంది. ఈ పాకంలో మనం ఆల్రెడీ ముందు చేసి పెట్టుకున్న బెల్లం తాలూకులు ఉన్నాయి కదండి, ఆ తాలూకులను వేసేస్తున్నారు. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తారు. బెల్లం తాలూకులు ఎప్పుడు చేసినా మనం ఒకేసారి అన్నీ వేయకూడదు. అది కొంచెం పొంగి ఉడికిన తర్వాత మళ్ళీ మరి మళ్ళా చేసిన బెల్లం తాలూకులను వేసేసుకోవాలి. ఇవి పెద్ద మొత్తంలో బెల్లం తాలూకులు కదండి, అందరికీ పేరెంట్ వాళ్ళకి ఇవ్వడానికి చేస్తాం కాబట్టి కొంచెం ఇలాచీ పౌడర్ వేశారు, అందుకని పెద్ద గిన్నె పెట్టారు. అలాగే బూర్లు కూడానండి, ఒక్కొక్క పేరెంట్ వాళ్ళకి ఒక్కొక్క ముత్తైదుకి పాతికేసి బూర్లు ఇస్తారు కాబట్టి బూర్లు కూడా పెద్ద పని, ఒక్కొక్క బూరి వేస్తున్నారండి. మేమవుతేనండి ఈ అట్ల తద్దికి చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఆటపాటలతో బాగా ఎంజాయ్ చేసామండి అట్ల తద్ది. ఒక్కొక్క ఊరు సంప్రదాయాన్ని బట్టి ఒక్కొక్క ఊర్లో ఉంటుందండి అట్ల తద్ది. మా ఇంటి దగ్గర అయితే ఇలా జరిగింది, మీ ఇంటి దగ్గర ఎలా జరుగుతుందో మీ కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే బూర్లు కూడా రెడీ అయిపోయినాయి, అలాగే ఆరతి కూడా రెడీ అయిపోయింది అండి. చూసారు కదండి, మా వ్లాగ్స్ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.